బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు మీ యొక్క యాత్రలో తత్పరులై ఉండండి. అనగా తమ యొక్క మనసు బుద్ధి కేవలం ఆత్మిక యాత్ర, ఆధ్యాత్మిక యాత్రపైనే నిలిపినట్లయితే తమ గమ్యానికి చేరుకోగలుగుతారు. గమ్యానికి చేరుకునే దానిపైన అటెన్షన్ పెట్టండి. పిల్లలు మీరు సదా తమ ఉన్నతమైన స్వమానంలో స్థిరంగా కండి. పరమాత్మ బాప్ యొక్క సాంగత్యంలో ఉండండి. తమ యొక్క ఆత్మిక యాత్ర సంపన్నంగా సంపూర్ణంగా అవుతుంది. ఈ విశ్వ కళ్యాణం కూడా చేయగలుగుతారు. ఈ సమయంలో ఆత్మలందరి యొక్క దృష్టి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో పిల్లలైన మీపైనే ఉన్నది. ఆత్మలందరూ తమ పిల్లల యొక్క ఆహ్వానాన్ని చెప్తూ ఉన్నారు. ఏమని? మీ యొక్క రచన మిమ్మల్ని ఆహ్వానం చేస్తూ ఉన్నారు. ఏ దుఃఖహర్త సుఖకర్త రండి, వచ్చి మా యొక్క ఆత్మ కళ్యాణం చెయ్యండి అని. పరమాత్మ బాప్ కూడా ఆయన దృష్టి పిల్లలైన మీపైనే ఉన్నది. త్వర త్వరగా పిల్లలు మీ యాత్రని పూర్తి చేసి గమ్యానికి చేరుకోండి అని. అనగా ఏదైతే విశ్వ పరివర్తన చేయాలని లక్ష్యం తీసుకున్నారో దాన్ని పూర్తి చేయండి అని. పిల్లలు చూడండి, మీరైతే విశ్వ కళ్యాణం కొరకు, విశ్వ పరివర్తన వరకు మిమ్మల్ని నిమిత్తం చేశాను. దీనిలో మీరు ఒంటరిగా ఏమీ లేరు. బాపు కూడా మీతో పాటే ఉన్నారు. డ్రామా కూడా పూర్తిగా తయారయ్యే ఉంది. బాపు డ్రామాలో బందీకృతమై ఉన్న మీకు తోడు తోడుగానే ఉండనే ఉన్నారు. బాపు అయితే ఇప్పుడు ఆత్మలకి అందరికీ కూడా ఒకే సమానమైన పాలన చేస్తూ ఉన్నారు. విద్యను కూడా ఒకే సమానంగా పంచుతూ ఉన్నారు. కానీ పిల్లలు తమ నిశ్చయము మరియు ప్రేమ అనుసారంగానే సత్యమైన మనసుతోటి ఆది నుండి అంతిమం వరకు కూడా పురుషార్థం చేయటంలో నెంబర్ వారీగా అవుతూ ఉన్నారు. అందువలనే బాపు స్వయం పైన, బాపు పైన నిశ్చయం పెట్టుకోండి అని చెప్తూ ఉన్నారు. అలా నిశ్చయంతో మీరు ముందు ముందుకు వెళ్తూ ఉండండి. చాలా చాలా త్వరగా డ్రామా యొక్క సీనరీ పరివర్తన అయ్యేదే ఉంది. ఈ సమయంలో ఆత్మలందరూ తమ తమ పాత్రను పూర్తి చేసుకొని పరిస్థితులను ఎదుర్కొంటూ పురుషార్థం చేయాల్సిందే. అనగా ఏ ఆత్మ యాక్యురేట్గా పార్ట్ ప్లే చేస్తూ ఉన్నారో వాళ్ళు తేలిగ్గానే న్యారాగా అయిపోయి ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకొని పురుషార్థం చేస్తూ ఉంటారు. ఆత్మలందరూ కూడా అతి దుఃఖంలో నుండి బయటకు తీయగలుగుతారు. ఇప్పుడు మీరు తప్ప అన్య ఆత్మలు అతి దుఃఖంలో ఇరుక్కుపోయి ఉన్నారు. మీ యొక్క పవర్ఫుల్ శుభ భావన, శుభకామన తోటి ఆత్మల యొక్క కళ్యాణం చేసి పరంధామానికి వెళ్ళేటువంటి మార్గాన్ని అందరికీ చూపించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.